Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి. ఈరోజు వచ్చేసి 14వ తేదీ 4వ నెల 2025 సోమవారం. మీ టమాటా మార్కెట్ రేట్లకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం రేటు అన్నీ నిన్న మొన్న రేట్లకు ఈరోజు కూడా అదే రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా వేలం పాటలు అయితే వేయడం లేదు. వేలం పాటలు వచ్చేసరికి ఎక్కుతుందో తగ్గుతుందో సేమ్ రేట్లకు అనేది తెలుసుకోవాలి. చుట్టుపక్కల ఉన్న మండీలన్నింటికి అయితే సరుకు అయితే దిగుమతి, పల్లెలన్నిటికీ దిగుమతి అయితే అయింది. ఇంకా వేలం పాటలు ఎలా పోతాయి అనేది తెలుసుకోవాలి. గత 2 రోజులుగా same to rate. Please like and subscribe.